లక్ష్మణ, ఈ 4 మాసాలు మనం గడిపింది సుగ్రీవునిపై నమ్మకంతో. కానీ ఇప్పుడు సుగ్రీవుడు మనకిచ్చిన మాటను పూర్తిగా విస్మరించినట్లున్నాడు. తను స్వయంగా రాలేదు, కనీసం ఆ ప్రయత్నం కూడా చెయ్యలేదు. వర్ష ఋతువు గడచిన వెంటనే సుగ్రీవుడు ఇక్కడికి రావాలి. అది అతని కర్తవ్యం.
అన్నా, చంచల చిత్తుడైన ఆ నీచ వానరుడికి కర్తవ్యము ఉండదు, నైతికత ఉండదు.
హనుమకు కూడా నా గురించి చింతన లేకపోవడం విచారించదగ్గ విషయం.
ఎంత హనుమంతుడు బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు అయినా వాస్తవానికి సుగ్రీవుడి స్నేహితుడేగా. అతనేదైనా చెయ్యాలనుకున్నా ఎలా చెయ్యగలడు? అగ్రజ, అసలైన అపరాధి, విశ్వాసఘాతకుడు, మిత్రద్రోహి, స్వార్థపరుడైన సుగ్రీవుడే.
అవును లక్ష్మణ, తన మనోరథాన్ని నెరవేర్చుకుని ఉపకారము చేసిన వారిని విస్మరిస్తున్నాడు. భోగ విలాసాలలో మునిగిపోయి అతడు తన ప్రతిజ్ఞను కూడా మరచినట్లున్నాడు. కనుక లక్ష్మణ, నీ ఒకసారి కిష్కింధకు వెళ్ళు, కర్తవ్యాన్ని బోధించు. అతడికి నా ప్రచండ ఆగ్రహావేశాలను గుర్తు చెయ్యి. వాలి ప్రాణములు తీసిన నా అమోఘ బాణములు అతను మరచినట్లున్నాడు. అతడిని అవశ్యం హెచ్చరించాలి.
మీ చరణాలపై శపథం చేస్తున్నాను అగ్రజ, ఇప్పుడికా సుగ్రీవుని రక్షించడం ఈ ధరాతలంపై ఎవరికీ సాధ్యం కాదు. కిష్కింధ నుంచి ఈడ్చుకు వచ్చి తమరి పాదాలపై పడవేస్తాను.
కపివర తిలక సుగ్రీవ మహేశ్వర, కపివర తిలక.
కాపాడండి ఆంజనేయ, కాపాడండి.
ఏమైంది అంగద కుమారా?
ఆ లక్ష్మణుడు కిష్కింధలో ప్రవేశించినాడు.
దానికి అంత భయపడవలసినదేమున్నది?
ఉన్నది భల్లూకరాజా, అతడు కోపోద్రిక్తుడై ఉన్నాడు. అతడి ఆగ్రహం చూస్తే అగ్నిపర్వతాలు బద్దలైనట్టుగా ఉంది. అతడి కళ్ళ నుండి నిప్పులు కురుస్తున్నాయి. నగరంలోని రక్షక భటులు చెల్లాచెదురుగా పారిపోతున్నారు. పౌరులందరూ భయభ్రాంతులై తలుపులు మూసుకుని ఇళ్లలోనే ఉండిపోయారు. ఆయన తిన్నగా రాజభవనం వైపు వెళ్తున్నారు.
ఏ ఆపద వస్తుందని భయపడ్డానో అది ఇప్పుడు రానే వచ్చింది. కర్తవ్యమేమిటి హనుమా?
లక్ష్మణుని క్రోధాగ్నికి ముల్లోకాలు కంపిస్తాయి. కిష్కింధనగా ఎంత?
అతని ఆగ్రహానికి సుగ్రీవుడు బలి కాకుండా ఏదైనా ఉపాయం ఆలోచించు హనుమ.
నాకొక ఉపాయము తోచుచున్నది.
అది ఏమిటో చెప్పు.
లక్ష్మణుడు సుగ్రీవుని వద్దకు వెళ్ళకముందే వెనుక ద్వారం గుండా వెళ్ళి నేను పరిస్థితిని చక్కపరుస్తాను. ఎలాంటి అవాంతరము జరగక ముందే మహారాణి తారను లక్ష్మణుని సమ్ముఖానికి కుశల ప్రశ్నలతో శాంతింపజేయడానికి పంపిస్తాను. ఎందుకంటే లక్ష్మణుడు స్త్రీల పట్ల క్రోధాన్ని ప్రదర్శించడు కనుక ఈ చిన్న ఆలోచనతో కోపాగ్నితో ప్రజ్వరిల్లుతున్న లక్ష్మణుడు ప్రశాంత చిత్తుడవుతాడు.
చక్కని యోచన హనుమ. నీవు బుద్ధిమంతుడవు, సర్వశ్రేష్ఠుడవు. ఇక ఆలస్యం చెయ్యకు, వెళ్ళు. అంగద, నీవు వెళ్ళి రాకుమారుడు లక్ష్మణుని కుశల ప్రశ్నలు వేస్తూ కొద్దిసేపు కాలయాపన చెయ్యి.
వానరరాజు సుగ్రీవుడెక్కడున్నాడు? వారితో చెప్పండి శ్రీరాముడి సందేశాన్ని తీసుకుని ఆయన అనుజుడు లక్ష్మణుడు వచ్చాడని.
నేను స్వర్గీయ మహారాజు వాలిపుత్రుడను, అంగదుడను. తమ పాదములకు నమస్కరిస్తున్నాను.
ఇదే మా ఆశీర్వాదం అంగదా. తక్షణమే వెళ్లి కిష్కింద మహారాజుతో చెప్పు, మేము వారిని కలవాలనుకుంటున్నామని.
తమ ఆజ్ఞ శిరోధార్యం. సుబాహు, సుకేతు, లక్ష్మణుల వారిని సకల మర్యాదలతో అతిథి గృహమునకు తీసుకువెళ్లి సపర్యలు చేయండి.
కుమారా అంగద, సమయాన్ని వృధా చేయకు. నేనిక్కడికి మీ అతిథి సత్కారాల కొరకు రాలేదు. సుగ్రీవ మహారాజుని కలవడానికి వచ్చాను. వారిని తక్షణమే కలవాలనుకుంటున్నాను.
మహారాణి తార, ఈ సమయంలో మీరే రక్షించాలి, లేదంటే అనర్థం జరుగుతుంది. లక్ష్మణుని కోపాగ్నిని శాంతింపజేయడం ఆదిశేషుని వశం చేసుకోవడం లాంటిది. ఈ సమయంలో కిష్కింధారాజ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీదే ఎక్కువగా ఉంది. ఈ విశాల వానర సామ్రాజ్యం మహారాజు సుగ్రీవుని కంటే ప్రస్తుతం మీ సమర్థత మీదే ఆధారపడింది.
జయము జయము మహారాజా.
ఏమైంది?
రాకుమారుడు లక్ష్మణుడు రాజభవనానికి వేంచేస్తున్నారు. అతడు చాలా కోపముగా ఉన్నాడు. అందరూ భయభ్రాంతులైపోతున్నారు. అతను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు.
నన్ను కలవాలనుకుంటున్నాడా? చాలా కోపంగా ఉన్నాడా? నేను అతనికి ఎలా ఎదురుపడగలను? ఇప్పుడేం చేయడం?
సుస్వాగతం వీరవరేణ్య. రఘుకుల వంశజులకు తార నమస్సుమాంజలులు.
తమరు పెద్దలు, ఆదర్శ వనితా శిరోమణులు. మిమ్మల్ని నేను గౌరవించాలి. స్వీకరించండి నా నమస్సులు.
మీ నమస్సులకు ధన్యవాదములు. తమరు బయట ఎందులకు నుంచున్నారు? రండి, దయచేయండి. రాజభవనంలోనికి విచ్చేయండి. రండి రాకుమారా, దయచేయండి. రండి, దయచేయండి. తమ ఆగమనంతో ఈ రాజభవనం మాత్రమే కాదు, కిష్కింధా నగరమే పావనమైంది. ఆసీనులు కండి.
నేను పూజ్యులైన శ్రీరామచంద్రుని దూతగా వేంచేశాను. తక్షణమే సుగ్రీవ మహారాజుని కలవాలనుకుంటున్నాను.
అవశ్యం. ముందుగా తమరు విశ్రమించండి, శాంతచిత్తులు కండి. హనుమంతుడు, సుగ్రీవుడు అందరూ తమ సేవకై ఉపక్రమిస్తారు. రజని.
ఆజ్ఞ మహారాణి.
వెళ్ళి పాదప్రక్షాళనకై జలము తీసుకురా.
వద్దు మహారాణి, ఈ ఆడంబరాలేమీ అవసరం లేదు. నన్ను శాంతపరచుటకు మీరు చేయుచున్న ప్రయత్నములు శ్లాఘనీయములు. కానీ సుగ్రీవ మహారాజును కలవడంలో నేను ఒక్క నిమిషం ఆలస్యం చేసినా నాకు పూజనీయులు అగ్రజులైన శ్రీరామచంద్రుని ఆజ్ఞను ఉల్లంఘించిన అపరాధినవుతాను.
రాకుమారా, తమరు చాలా ఆవేశంలో ఉన్నారు. తమ కోపానికి కారణమేమిటో తెలుసుకోవచ్చా? తమకు శ్రీరామునికి అపచారం చేసి తమ వినాశనాన్ని కొని తెచ్చుకున్న ఆ మూర్ఖులు ఎవరై ఉంటారు?
తారాదేవి, తమరు పూజ్యులు, స్త్రీలు. నా మనసులోని మాటను తమరి ముందు బయట పెట్టడం సాధ్యం కాదు. సుగ్రీవ మహారాజుకు మమ్మల్ని కలవడం ఇష్టం లేదా? ఆయన మా సమక్షానికి రాడా?
అపార్థం చేసుకోవలదు వీరవరేణ్య. మహారాజు సుగ్రీవుడు తమ పట్ల అపరాధం చేశాడు. తను లజ్జితుడై ఉన్నాడు. ఇప్పుడు అతడు తమ దర్శనాన్ని అభిలషిస్తున్నాడు. ప్రస్తుతం తను తమ రాకకై ఎదురుచూస్తున్నాడు. రండి, దయచేయండి, రండి.
సూర్యపుత్రుడు సుగ్రీవుడు రాకుమారుడు లక్ష్మణునికి నమస్కరిస్తున్నాడు.
సుగ్రీవ మహారాజుకి దశరథ నందనుడు శ్రీరాముని దూత లక్ష్మణుడి అభివాదములు.
రాకుమార, ఆసనాన్ని అలంకరించండి.
క్షమించండి, దూత కర్తవ్యం స్వామి సందేశాన్ని అందించడమే, అతిథి సత్కారాలు అందుకోవడం కాదు. సుగ్రీవ మహారాజా, తమరు మా మాట వినండి.
లక్ష్మణ, తమరు మా ఆతిథ్యాన్ని స్వీకరించలేదు. ఆసనాన్నైనా స్వీకరించండి.
అంజనీపుత్ర, మేము ఆసనాన్ని అలంకరించడానికో విశ్రమించడానికో రాలేదు. తమ సుగ్రీవ మహారాజులకు వాగ్దాన భంగం చేసిన విషయాన్ని గుర్తు చేయడానికి వచ్చాను.
తమ స్వార్థం కోసం కృతజ్ఞతతో మిత్రద్రోహం చేసేవారికి బ్రహ్మదేవుడిలా చెప్పాడు. గోవధే చైవ సురాపేచ చౌరభగ్న వ్రతే తథా నిష్కృతి వహితా సద్భి కృతజ్ఞే నాస్తి నిష్కృతి. గోహత్యలు చేసేవారికి, సురాపానం చేసేవారికి, చోరులకు, వ్రతభంగం చేసేవారికి సత్పురుషులు ప్రాయశ్చిత్త విధానాన్ని సెలవిచ్చారు. కానీ కృతజ్ఞులను ఉద్ధరించడానికి ఏ ఉపాయమూ లేదు. వారికెలాంటి ప్రాయశ్చిత్తమూ లేదు. ఆడి తప్పినవాడా, స్వార్థపరుడా సుగ్రీవ, శ్రీరామచంద్రుని పరాక్రమ ప్రతాపాలతో నీ మనోరథాన్ని నెరవేర్చుకున్నావు. రాజవైభవం, సమస్త సుఖాలు దొరగ్గానే తమరు భోగవిలాసాల్లో మునిగిపోయారు. నిస్సహాయ స్థితిలో మమ్మాశ్రయించిన విషయం గుర్తులేదా? మరచిపోకు వానర్రాజా, ఏ అమోఘ బాణమైతే పృథ్వీలో మహాబలవంతుడు పరాక్రమవంతుడు అయిన వాలిని స్వర్గపురికి పంపినదో ఆ బాణం శ్రీరాముని తూణీరంలో ఇప్పుడు ఉంది. ఏ మార్గమున వాలి పరలోకమును కేగినాడో ఆ మార్గము ఇంకనూ తెరిచే ఉంది.
హే ధీరవర, ఉద్రేకంలోనూ ఆవేశంలోనూ కూడా అటువంటి మాటలు మీ నోటి నుండి వెలువడకూడదు. కుమారా లక్ష్మణ, ఒక మిత్రుడు ఒక రాజు గురించి ఇటువంటి అనుచిత కఠిన వచనములు పలుకరాదు. అందున తమ వంటి వివేకవంతులు, వినయశీలురు, బుద్ధిమంతులకు ఇది తగదు.
మరి వానర్రాజు సుగ్రీవుడు చేసినది ఉచితమైనదా?
లేదు, ఉచితమైనది కాదు, నిజంగా అనుచితమైనదే, అందులో సందేహం లేదు. కాని వానర్రాజు సుగ్రీవుడు కృతజ్ఞుడు కాదు, అసత్యవాది కాదు, మోసగాడు కాదు. అతడు శ్రీరామచంద్ర ప్రభు ద్వారా తను పొందిన ఉపకారమును మరువనూ లేదు, మిత్రునికిచ్చిన మాటను భంగపరచలేదు. మహాబాహు, సుగ్రీవుడు చాలా బాధలు పడినవాడు. అందుకని రాజభోగ విలాసాలలో తనొక అజ్ఞానిలా ప్రవర్తించాడు. ఈ అపరాధం తప్పక జరిగినది. యథార్థము తెలిసిన తరువాత కోపగించుకోకూడదు.
తమరు విశ్వసించండి రాకుమారా, శ్రీరామచంద్రుల కార్యసాధన కొరకు మహారాజు సుగ్రీవులు సతతము సన్నద్ధులై ఉన్నారు. దాని కొరకు ధనధాన్యాలు, కిష్కింధ రాజ్యము, తన సర్వస్వము విడిచిపెట్టటానికి వారు ఒక్క క్షణం కూడా ఆలస్యము చేయరు.
తమరు ఇక్కడికి రావడానికి ముందే నలుదిశలలో ఉన్న వానర వీరులను సంఘటితం చేసి సమావేశపరచడానికి మహారాజు సుగ్రీవుడు నలనీలునిద్దరినీ పంపినాడు. వారందరూ ఇక్కడికి రావడం త్వరలోనే జరుగుతుంది. పిమ్మట మేమందరం శ్రీరాముని చరణాలను చేరుకుని భవిష్యత్ ప్రణాళిక రూపొందించే ఆలోచన చేస్తున్నాం. ఇంతలో మీరొచ్చారు.
నిజముగా ఇది జరిగినదా?
అవును లక్ష్మణ.
నా ఉగ్ర స్వభావ కారణంగా క్రోధావేశంలో అనుచిత పలుకులు పలికి తిని. నన్ను క్షమించండి వానర్రాజా.
వానరకులం రఘుకులానికి సదా విధేయంగా ఉంటుంది. తమరు ఏమనడానికైనా అధికారం ఉంది లక్ష్మణ రాకుమార.
సోదరుడు లక్ష్మణుని వలనే శ్రీరామచంద్రుడు కూడా మనం మన కర్తవ్యాన్ని మర్చిపోయామని భావించవచ్చు. అది మంచిది కాదు. కనుక మహారాజా, శ్రీరాముని వద్దకేగి స్వయంగా వివరించండి.
మహారాజా, హనుమంతుల వారు చెప్పింది సమయోచితంగా ఉన్నది. తమరు తక్షణమే శ్రీరాముని చెంతకు బయలుదేరండి.
మేము అవశ్యం శ్రీరాముని దర్శనానికి వెళతాం. ప్రభు, ప్రభు, ప్రభు,
లే మిత్రమా, మిత్రుని స్థానము చరణముల చెంత కాదు, బాహువుల వద్ద.
నేను తమకు అపకారము చేశాను కృపాకర. నేను కుటిలుడను. నేను కామంతో మాయామోహితుణ్ణయ్యాను. మిత్రధర్మాన్ని కూడా మర్చిపోయాను. ఎంతైనా నేను పశుప్రవృత్తి గల చంచల చిత్తుడునైన నీచ వానరుణ్ణే కదా. అయినా నన్ను విశ్వసించండి. నేను అధికార మదంతో రాజభోగ విలాసాలలో తేలియాడినా నా ప్రతిజ్ఞను మర్చిపోలేదు. నాపై సందేహము వలదు మిత్రవత్సల.
ప్రభు,
ప్రభు, హనుమంతుడే అందుకు సాక్షి.
మిత్రుల మధ్య సందేహాలకు తావుండదు. కేవలం అభిన్న భావ వ్యక్తీకరణ, విశ్వాసమే చోటు చేసుకుంటాయి. ధర్మం, కర్తవ్యం అనే బాటలో భయపడుతూ నడిచేవారి దారి కూడా ఎప్పుడైనా వేరు కావచ్చు. కానీ మీ చైతన్యం ఎన్నటికీ నిద్రపోదు. లక్ష్య సాధనలో ముందుకు సాగిపోయే మానవుని దృష్టి అప్రమత్తంగా, జాగృతంగా, ఏకాగ్రతతో నిశితంగా ఉంటుంది.
మహాప్రభు, నా అజ్ఞానము మీ కృపవలన తొలగిపోయినది. నైరాశ్యమనే గాఢాంధకారంలో కొట్టుమిట్టాడుతున్న ఈ సుగ్రీవుని అస్తిత్వానికి నూతన కాంతులు ప్రసాదించిన కరుణాస్వరూపులు తమరు. ఈ సుగ్రీవుడు సదా మీ దాసుడు ప్రభు.
ప్రభు, ఆలస్యము జరిగినది, అందులో సందేహము లేదు. కాని ఒక్కటి మాత్రం నిజం, మహారాజు తన వాగ్దానాన్ని మరువలేదు. కిష్కింధాపతి నాలుగు వైపులకు తన దూతలను పంపించి వానరయోధులను పిలిపించుచున్నాడు. నలుదశల నుండి అపార వానర సైన్యం త్వరలోనే రానున్నది.
కిష్కింధాపతి సుగ్రీవులకు జై! సుగ్రీవ మహారాజులకు జై! శ్రీరామచంద్రులకు జై! శ్రీరామచంద్రులకు జై! శ్రీరామ సుగ్రీవుల మైత్రి వర్ధిల్లాలి!
దీర్ఘాయుష్మాన్ భవ.
మహారాజా, నేను తమ ఆజ్ఞానుసారం చతురులు, ప్రవీణులు, శీఘ్రగాములు, నేర్పరులు అయిన వానర వీరులను నలుదిశల నుండి సమీకరించి తీసుకుని వచ్చాను. వీర విక్రముడైన వానర వీరుడు శతవలి, లంగూరు సంతతి నాయకుడు గవాక్షుడు, భల్లూక సైన్యముతో భల్లూకరాజు గజవంతుడు, పరమ పరాక్రమవంతుడైన గంధమాదనుడు తమ తమ బలగాలతో విచ్చేశారు. హనుమంతుల వారి పూజ్య పితృదేవులు కేసరి సైతం వేంచేస్తున్నారు.
మా తండ్రి గారు వచ్చినారా?
హనుమా, నీ పితృదేవుల్ని స్వాగతించు. వెళ్ళి అభివందనము చెయ్యి. వెళ్ళు.
సాదర ప్రణామములు ప్రభు, ప్రణామములు. మహారాజా, నేను తమ పట్ల అనాదిగా వస్తున్న ఆచారాలను పాటించినందుకు క్షమించండి. తమ దర్శనాభిలాషతో ఆ సీమ నుండి లంఘించి ఇక్కడికి వచ్చాను. రఘుకుల తిలక, కృపాసింధు రఘువర, తమ దర్శనార్థమే నేనిక్కడికి వచ్చాను.
వానరశ్రేష్ఠ కేసరి, ఎక్కడున్నది రాజ్యము, ఎవరు రాజు? ప్రకృతి స్వేచ్ఛా ప్రాంగణములో అందరమూ సమానమే. హనుమా, నీ తండ్రికి అభివాదము చెయ్యి. నీపై గల వాత్సల్యమే వారిని ఇచ్చటకు తీసుకువచ్చింది.
తండ్రి, తండ్రి.
ఆంజనేయ, కేసరినందన, చిరంజీవ, సుఖీభవ. నీ సకల మనోరథములు సిద్ధించుగాక.
శ్రీరాముని కార్యమునకే తమరు వెంచేశారా తండ్రి? తమరి రాక మా అందరికీ మరింత ఉత్సాహాన్ని కలిగిస్తోంది. మహారాజ సుగ్రీవ, ఇక జరగాల్సిన కార్యమును నిర్ణయించండి. ఏ విధంగా సీతామాతను అన్వేషించడం ప్రారంభించాలి?
ఆజ్ఞాపించండి ప్రభు.
మిత్రమా, కర్తవూ నీవే, కారకుడవూ నీవే. ఇచ్చటకు బుద్ధిమంతులు, బలవంతులు, శౌర్యవంతులు వేంచేశారు. అందరూ కలిసి ఆలోచించి సీతాన్వేషణకు నాంది పలకండి.
అంగద, ప్రసవనగిరి ప్రాంతమునకు వెళ్ళి అందరినీ సమావేశపరచు. అందరి సమక్షమున నేడొక నిర్ణయం తీసుకుందాం.
ఆజ్ఞ మహారాజా.
వీరవానర శ్రేష్ఠులారా, అన్ని దిశల నుండి విచ్చేసిన సమస్త యోధాను యోధులారా, ఉపస్థితులైన వీరవానర దళములారా, కిష్కింధా సేవకుడు సుగ్రీవుడు ఈ ప్రసవనగిరి ప్రాంగణంలో మీ అందరికీ అభివాదం చేస్తున్నాడు.
మనమందరం ఇక్కడ ఏ ఉద్దేశంతో సమావేశమయ్యామో దాని పూర్తి వివరాలు కిష్కింధామాత్యుడు హనుమంతుడు, గౌరవనీయులైన జాంబవంతుడు, సేనాపతులు నలుడు, నీలుడు, యువరాజు అంగదుడు మీ అందరకు తెలియజేసి ఉన్నారు. ఆర్యశ్రేష్ఠులు శ్రీరామచంద్రునితో వానర సమాజానికి గల మైత్రిలో ఏ రాజకీయ సంబంధమూ లేదు. ఇది రెండు వర్గముల, రెండు సంస్కృతుల, విభిన్న సమాజాల అపూర్వ సంగమం. దీనిని యుగయుగాల వరకు భవిష్యత్ తరాల వారు స్మరించుకుంటారు.